కో ఇక్కడ ఏమంటాడు మళ్ళా మన బోడ, కంచాయిలైన పెట్టొచ్చు కదా, ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా బీసీను ఎందుకు పెట్టలేదు కేటీఆర్? సీఎం రేవంత్ నిలిపిన అభ్యర్థికి సపోర్ట్ చెయ్యం, రెండు లక్షల టన్నుల యూరియా ఇచ్చేటోళ్ళకే మద్దతు ఇస్తామని వెల్లడి. ఏ కంచాయిలైన పెట్టొచ్చు కదా, నీ సలహాలు ఎందుకు, నీ బోడి సలహాలు? నీకున్నదే నలుగురు. మరి మీరు దళిత ముఖ్యమంత్రిని చేస్తున్నారు, ఎందుకు చేయలే? మరి బీసీ ముఖ్యమంత్రి అభ్యర్థిగా మీరు ప్రకటించవచ్చు కదా, ప్రకటించరు. మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్కు మేము సానుకూలం అని చెప్పేసి మీరు అనౌన్స్ చేయొచ్చు కదా. మీ మీ దాంట్లో ఉన్న బీసీ నాయకులతోనే ఎందుకు చెప్పిస్తున్నారు? ఇవన్నీ ఎందుకు మాటలు? సీఎం రేవంత్ నిలిపిన అభ్యర్థికి సపోర్ట్ చేయం. ఇక రేవంత్ రెడ్డి అనగానే నాకు మంటలేస్తుంది. ఇగో వెనకటికి ఒక ఆమె అంటే చెరువు కట్ట మీద నడుస్తుండట. ఆమెకు నచ్చనాయనో నచ్చనామో ఎవరో ఏ అనలేదు, అసుట ఓకే అనలబడతావు ఇసుటరా అంటే, ఆ నువ్వు చెప్పింది నేను ఎందుకు ఇంటా అని చెప్పేసి ఇంకా అసుట వద్దట. అరే నీ అమ్మల్ని పడతావా అని చెప్పేసి ఇసుంటరా అంటే ఈయన కొట్టి ఇంకా అసుట వద్దు, చెరువుల పడి సంకనాకుతుంది. ఇక సేమ్ కేటీఆర్ కూడా అట్లనే ఉన్నది. ఖచ్చితంగా కేటీఆర్ అంతా కేటీఆర్ గుంట కేటీఆరే తోడుకొని ఆ గుంటలు దునుకుతున్నాడు. రేపు వస్తుంది కదా అగ్గిరవ్వ, వచ్చినాక మీ ఆటలు తెలుస్తాయి. ఉన్న నాలుగు వాటికే ఎగిరెగిరి పడుతున్నావు. ఆ నాలుగు రోజులైతే నాలుగు రోజులైతే ఆ నాలుగు కూడా ఉండయి. లాస్ట్కి ఇక వార్డు మెంబర్లే దిక్కు అవుతారు. ఇక వాళ్ళే మీకు రాజ్యసభ ఎంపీలు, లోక్సభ ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు గింతే. ఇక వార్డు మెంబర్లతోనే సంతోషపడాలి. త్వరలో అది కూడా చూస్తారు, గుర్తుపెట్టుకోర్రి.